అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు చెట్లు నరికి చెక్క సామాన్ తయారు చేస్తూ జీవనం కొనసాగించేవారు. ప్రతిరోజు మధ్యాహ్నం కావడంతో వారు సమీపంలోని ఏటిగట్టుపై కూర్చొని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని తిరిగి పనిలో నిమగ్నమయ్యేవారు. ఒకరోజు ఒక వడ్రంగి ఒక పెద్ద దుంగను కోసి దానికి చెక్కలు కొడుతున్నాడు. అయితే మధ్యలో ఆపితే మళ్ళీ ఆ దుంగ మూసుకుపోతుందనే ఉద్దేశంతో ఒక చెక్క ముక్కను దుంగ మధ్యలో పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక కోతుల గుంపు అక్కడికి చేరుకుంది. వడ్రంగులు వదిలేసిన పనిముట్లను ఆసక్తిగా పరిశీలిస్తూ ఆడుకోవడం ప్రారంభించాయి. అందులో ఒక కోతి ఆ చెక్క ముక్కను గమనించింది. ఇలాంటి వస్తువును ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదే అనే కుతూహలంతో కోతి ఆ చెక్క ముక్కను రెండు చేతులతో గట్టిగా లాగింది. అది ఒక్కసారిగా బయటికి జారిపడింది. దుంగ టపుక్కుమని మూసుకుపోయింది. అయ్యో! కోతి తోక ఆ రెండు దుంగల మధ్య ఇరుక్కుపోయింది. భరించలేని నొప్పితో అది గట్టిగా అరవసాగింది. మిగతా కోతులు భయంతో అక్కడి నుంచి పరుగులు తీశాయి. వడ్రంగులు కోతి అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చి చూశారు. కోతి చేసిన పనిని అర్థం చేసుకుని దయతో ఆ దొంగను ఓపెన్ చేసి కోతి తోకను విడిపించారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలియని విషయాల్లో ముక్కుదూర్చకూడదు. అవగాహన లేకుండా చేసిన పనులు మనకు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి.